ఉదయం లేవగానే బ్రేక్ఫాస్ట్ లేకుంటే ఆ రోజు ఏదోలా ఉంటుంది. ఎనిమిది గంటల లోపు టిఫిన్ పడందే మనిషి బయటకు రాడు. నాన్ వెజ్ టిఫిన్ అంటే మరీ లొట్టలేసుకొని తింటారు. అలాంటి వారి కోసం karimnagar లో లక్ష్మీ నాన్ వెజ్ టిఫిన్ సెంటర్ వాళ్ళు పొద్దు పొద్దున్నే నాన్ వెజ్ టిఫిన్ పెడుతున్నారు. గతంలో ఎక్కువ వెజ్ టిఫిన్ సెంటర్ ఉండేవి. మారుతున్న కాలానికి అనుగుణంగా ఇప్పుడు కస్టమర్ని ఆకట్టుకునే విధంగా నాన్ వెజ్ టిఫిన్ సెంటర్ వెలుస్తున్నాయి. karimnagar కోర్ట్ సర్కిల్ ప్రాంతంలో లక్ష్మీ టిఫిన్ సెంటర్ పేరుతో నరేంద్ర అనే వ్యక్తి మటన్, చికెన్, ఎగ్తో టిఫిన్ అమ్ముతున్నారు.
నేను మాది లక్ష్మీ టిఫిన్ సెంటర్ అండి. Egg keema, egg dosa, next తలకాయ, బోటి, పాయ ఇలాంటి వెరైటీస్ ఉన్నాయండి మా దగ్గర. మా దగ్గర వచ్చేసి ఇంకా ఇందులో నార్మల్ వెజ్ టిఫిన్స్ కూడా మా దగ్గర ఉంటాయి.
పెగు కీమా, చికెన్ కీమా, మటన్ కీమా ఇలా నాన్ వెజ్లో చాలా రకాలు అందిస్తున్నారు. కీమా దోశలు, కీమా పూరీలు ఇక్కడ టిఫిన్ సెంటర్లో ప్రత్యేకత. దీనికి తోడు పాయాతో కూడిన పరోటా పాయసం ఈ టిఫిన్ సెంటర్లో ప్రత్యేకత. ఆకర్షణంగా ఈ టిఫిన్ సెంటర్ నిర్వాహకులు నవీన్ లోకల్ ఎయిటీన్తో మాట్లాడుతూ, అందరు వెజ్ టిఫిన్స్ కామన్గా పెడతారు, కొంచెం వెరైటీగా ఆలోచించి నాన్ వెజ్ టిఫిన్స్ పెట్టామని, ఈ నాన్ వెజ్ టిఫిన్స్ ఏ రోజు ఆ రోజు ఫ్రెష్గా ఉంటుంది. మా దగ్గర దొరికే కీమా దోశ, అదేవిధంగా పరోటా పాయకి చాలా కస్టమర్లు ఉన్నారని, వచ్చిన కస్టమర్లు మళ్ళీ మళ్ళీ వస్తూ రోజు వెరైటీ టేస్ట్ చేస్తున్నారని, టేస్ట్ చాలా బాగుందని కస్టమర్లు వాళ్ళకి కితాబిస్తున్నారు. కస్టమర్ టేస్ట్కు అనుగుణంగా కొత్తగా నాన్ వెజ్లో చేపల పులుసు, పరోటా కూడా యాడ్ చేశామని హోటల్ యజమాని నరేందర్ local eighteen తెలిపారు.
Chicken keema dosa, mutton keema dosa, egg keema dosa, egg dosa ఇట్లాంటివి ఉన్నాయండి. ఒకసారి మీరు కూడా వచ్చి చూడండి, ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
Ready sir.
నా పేరు సాగర్. నేను అంటే karimnagar లో రెగ్యులర్గా వెజ్ వెజ్ టిఫిన్స్ బా వెజ్ టిఫిన్స్లో నాన్ వెజ్ స్టార్ట్ అవుతుందంట చూసి రావడం జరిగింది. రెగ్యులర్గా ఈ మధ్యలో రెగ్యులర్గా ఇక్కడ వచ్చి నాన్ వెజ్ తింటున్నాను. రేట్స్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి, ప్లస్ టేస్ట్ కూడా బాగుంది. పాయ సూప్ బాగా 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 ఉంది. చికెన్ కీమా అని వెరైటీగా చికెన్ కీమా చేస్తున్నారు, మటన్ కీమా చేస్తున్నారు. మటన్ కీమాతో చపాతి ప్లస్ మన బోటి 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 కూడా చేస్తున్నారు. అన్నీ చాలా టేస్ట్గా ఉన్నాయి, బాగున్నాయి.